A hi hello welcome back to Chaitu seven. So dear students, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తున్నారు కదా, రైట్? సో వెళ్ళే ముందు ఒక్కసారి ఈ వీడియో చూడండి. సో ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి సెంటర్కి అనేది మీకు డీటెయిల్గా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు వాచ్ చేయండి నాన్న, రైట్? చూడండి, స్క్రోలింగ్ చేస్తాను నేను. చూడండి, ఇక్కడ చూడండి, certificate verification for already slot booked candidates. So date వచ్చేసి ట్వంటీ సిక్స్ సిక్స్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ వరకు ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్. అంటే ఈ రోజు నుంచి సో ట్వంటీ నైన్ వరకు ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్స్. ఎవరు ఎవరికి ఇది స్లాట్ బుక్ చేసుకున్న స్టూడెంట్స్కి మాత్రమే ఉంటుంది. స్లాట్ బుక్ చేసుకుని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళండి, ఓకేనా? రైట్. చూడండి, ఏమేమి సర్టిఫికేట్ తీసుకెళ్ళాలనేది మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ లాస్ట్లో ఉంటుంది. రైట్, ఇక్కడ స్క్రోలింగ్ చేస్తున్నాను చూడండి, ఒక్కసారి చూడండి నాన్న మీరు. రైట్, సో ఇక్కడ ఇక్కడ ఇచ్చారు చూడండి నాన్న, ఇక్కడ చదువుకోవాలి. Slot booking for certificate verification అంటే అంతా మీరు చదవండి, లేదంటే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఒకసారి చదవండి. బట్ మెయిన్ ఇక్కడ ఉంటుంది చూడండి నాన్న, ఏమేమి సర్టిఫికేట్ కావాలనేది ఇక్కడ ఉంటుంది చూడండి. సో ఇంకోటి నాన్న, ఎవరైతే ఓసీ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి ఈవీఎస్ సర్టిఫికేట్ ఉండాలి. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అనే ఒక సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి మీరు, అది పక్కా ఉండాలి నాన్న. ఎందుకంటే టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మీకు. సో ఎస్టీ రిజర్వేషన్కి కూడా టెన్ పర్సెంటేజ్, అది ఆల్రెడీ వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్లో ఉంటుంది ఎస్టీ అని. రైట్, ఫిజికల్ క్యాండిడేట్ ఉన్న వాళ్ళకి కూడా ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది. సో ఎస్సీ స్టూడెంట్స్కి కూడా రిజర్వేషన్ ఉంటుంది. సో డియర్ స్టూడెంట్స్, ఒక్కసారి చూడండి, ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కింద ఇచ్చారు మ్యాటర్ అంతా మనం చదువుకోవాలి. So candidate physically presence in mandatory for certificate verification strictly as per the schedule slot booking date and time at help line center. Help line center అంటే మీరు వెళ్ళే సెంటర్ని హెల్ప్ లైన్ సెంటర్ అంటారు, ఓకేనా? సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేది కూడా హెల్ప్ లైన్ సెంటర్లోనే. ఇది మీరు సెలెక్ట్ చేసుకున్నారు ఆల్రెడీ స్లాట్ బుకింగ్లో, రైట్? అంటే మీరు పక్కా స్టూడెంట్ ఉండాలి. సో పేరెంట్స్ అనేది మీ ఇష్టం నాన్న, పక్కా అయితే స్టూడెంట్స్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాల్సిందే. అండ్ మీ పేరెంట్స్ కూడా తీసుకెళ్తే ఇంకా మంచిదన్నమాట. Certificates to be produce by the candidates at the time of certificate verification అంటే సో స్లాట్ బుక్ చేసుకున్న టైంకి మీరు పక్కా సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయాలి. ఇక్కడ చూడండి, ఏమేమి సర్టిఫికేట్ కావాలనేది ఇక్కడ డీటెయిల్గా ఉంది చూడండి. All original certificates and two sets of xerox copies of the following. అంటే ఇది ప్రతి ఒక్కరికి ఉండాలి, ఒరిజినల్ సర్టిఫికేట్ ఉండాలి and two sets of xerox copies కూడా మీరు ప్రింట్అవుట్ తీసుకోవాల్సిందే, ఓకేనా? జిరాక్స్ సెంటర్కి వెళ్ళి మీరు టూ కాపీస్ మీ ఏదైతే ఒరిజినల్ ఉందో దానికి మీరు టూ కాపీస్ జిరాక్స్ తీసుకోండి, ఓకేనా? రైట్, ఎందుకంటే వాళ్ళకి సబ్మిట్ చేయాలి కాబట్టి ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్లో మీరు జిరాక్స్ కాపీని సబ్మిట్ చేయాలి వెరిఫికేషన్ అయ్యేటప్పుడు. రైట్, ఇక్కడ ఏమేమి కావాలనేది ఇక్కడ వన్ బై వన్ ఉంది చూడండి. T G POLYCET two thousand twenty five rank card అనేది ఫస్ట్, ఆధార్ కార్డ్ అనేది సెకండ్, ఎస్ఎస్సి అంటే ఇది మార్క్స్ మెమో అనమాట. సో మీరు టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో అది మూడు, రైట్. ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్స్ ఉండాలి. సో ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటే టీసీ కూడా ఉండాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇది ఏ డేట్ వరకు, ఇప్పుడు జనవరి ఫస్ట్ వరకు ఉండాలి, అంటే గవర్నమెంట్ ఇచ్చిన ఆ డేట్ వరకు అయితే ఉండాలి. దాని ప్రీవియస్ ఇయర్ అయితే చెల్లదనమాట. ఇయర్ ఇదే ఇయర్దే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ చెల్లుతుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ అది మీ పేరెంట్స్ది ఉంటుంది, మీది కాదు, పేరెంట్స్దే ఉంటుంది. ఇన్కమ్ వాళ్ళు సంపాదిస్తారు కాబట్టి, రైట్. సో ఈవీఎస్ అంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని ఉంది కదా, అది ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఓసీ స్టూడెంట్ ఎవరైనా క్యాష్ I mean income పరంగా ఎవరైతే వీకర్ ఉంటారో వాళ్ళకి కూడా ఈ సర్టిఫికేట్ ఉండాల్సిందే, ఇయర్దే ఉండాలి, ఓకేనా, రైట్. సో చూడండి, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేట్ బై గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ ఇచ్చిన క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఇది ఏ ఇయర్ అయినా పని పనికి వస్తుంది, ఏ ఇయర్కైనా పనికి వస్తుంది. ఇది ప్రజెంట్దే ఉండాలని ఏం లేదు, టూ ఇయర్స్ బ్యాక్ ఉన్న పనికి వస్తుంది క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు, రైట్. సో ఇంకోటి నాన్న, రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కూడా కావాలి మీకు. సెవెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నట్టు, ఒక ప్లేస్లో ఉంటున్నట్టు ఒక రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాలి. లేదు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ లేకపోతే బర్త్ సర్టిఫికేట్ అయినా ఉండాలి, అట్లీస్ట్ బర్త్ సర్టిఫికేట్ అయినా ఉండాలి. లేదంటే రేషన్ కార్డు ఎలాంటివి ఉంటే తీసుకెళ్ళండి, ఓకేనా, రైట్. సో ఇది నా మెయిన్ సర్టిఫికేట్స్. ఇవి అన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి తీసుకొని ఒక్కసారి మీరు సర్టిఫికేట్ చూసుకోండి, ఉన్నాయా లేవా చూసుకోండి ఒకటికి రెండు సార్లు, ఓకేనా. In respect of non local candidate to consider them for allotment under unreserved seats the following certificate needs to be submitted. So non local students కూడా ఇది మనం ప్రొవైడ్ చేయాల్సిందే, రైట్. సో డియర్ స్టూడెంట్ చూడండి, ఇక్కడ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీ సేవ నుంచి మీరు తీపించుకోవాలి. మీ సేవ residential certificate issued through Mee Seva. So ఇది మీరు ఇది పక్కా ఉండాల్సింది. లేకపోతే ఒకవేళ లేదు అంటే మీరు ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ఉన్నా పెట్టచ్చు. దానికి బదులుగా ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ అంటే మీ ఇంట్లో ఎవరైనా జాబ్ చేసేటోళ్ళు ఉంటే ఆ సర్టిఫికేట్ కూడా మీరు ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ పెట్టచ్చు, ఓకేనా. సో ఎవరైనా ఎంప్లాయ్మెంట్ ఉంటే అది పెట్టండి, లేదంటే మీ బర్త్ సర్టిఫికేట్ పెట్టండి, సో చెల్లుతుంది అనమాట. సో మైనారిటీ స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే దానికి ఎస్ఎస్సి సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది అనమాట, ఓకేనా, రైట్. సో ఇది నా మెయిన్ మెయిన్ వచ్చేసి ఇవి స్క్రీన్ షాట్ తీసుకోండి ఒక్కసారి, మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, మెయిన్ అనమాట ఇది. సో ఇక ఫిజికల్ క్యాండిడేట్కి కూడా, ఫిజికల్ క్యాండిడేట్ కావచ్చు, ఎన్సీసీ స్టూడెంట్స్, స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఎవరున్నా కానీ చూడండి వాళ్ళకి ఒరిజినల్ సర్టిఫికేట్ ఉండాలి and three sets of xerox కూడా ఉండాలి. సో ఇక్కడ చూడండి, మీరు చదవండి, ఇవన్నీ చదవండి. సో డీటెయిల్గా చదివితే మీకు అన్నీ అర్థమైపోతుంది. స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి మీరు, ఓకేనా, రైట్. ఈ పీడిఎఫ్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా మీరు చదవచ్చు. ఇక్కడ పేజ్ నెంబర్ స్క్రోలింగ్ అయితే చూడండి, అవి చదవండి ఒక్కసారి, ఓకేనా. సో డియర్ స్టూడెంట్స్ మీకు అర్థమైంది కదా నాన్న. సో ఇది నాన్న మెయిన్ అనమాట. సో ఫస్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్న స్టూడెంట్స్కి ఇది అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ హెల్ప్ అవుతుంది. సో డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. చేశారు కదా మామ, right. Bye dear students, bye నాన్న.